యుద్ధం పూర్తయింది. 18 రోజులు 18 అక్షౌహిణుల సైన్యం, కనీసం 18 మంది కూడా మిగలలేదు. ద్వాపర యుగంలో శ్రీమన్నారాయణుడు ఏ ఉద్దేశంతో శ్రీకృష్ణ అవతారం అయితే ఎత్తాడో ఆ అవతారం యొక్క ఉద్దేశం పూర్తయింది. ఇదే విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పగా ధృతరాష్ట్రుడు కన్నీరు మున్నీరై విలపిస్తున్నప్పుడు సంజయుడు చివరిగా ఒక మాట చెప్తున్నాడు. ఈ రోజుతో మనకి ఈ భగవద్గీత పూర్తయిపోవచ్చింది. సంజయుడు చెప్పినటువంటి చివరి మాట ఏంటంటే, యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువర్నీతిర్మతిర్మమ. ఎక్కడైతే యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు నడయాడుతారో అటువంటి చోట విజయము, ఐశ్వర్యము సమృద్ధిగా ఉంటాయని సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్పగా భగవద్గీత పూర్తయింది. ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీమన్నారాయణ.